ఈ బాయాజీ బాయి ఎప్పుడైతే ఆయన దగ్గరికి రావడం మొదలుపెట్టిందో ఆవిడకి చక్కగా గర్భం రావటం, తర్వాత ఆయన ఆశీస్సులతో ఒక అబ్బాయి పుట్టాడు. ఆ పిల్లవాడు 2-3 నెలలు చక్కగా పెంచింది ఇంటి దగ్గర. తర్వాత అప్పుడప్పుడు బాబా తీసుకొని చూపించేది, పక్కనే ఇల్లు కాబట్టి. బాబా కూడా అప్పుడప్పుడు ఎత్తుకునేవాడు అల్లారు ముద్దుగా. తర్వాత 5-6 నెలలు వచ్చినాయి ఆ పిల్లవాడికి. ఆ పిల్లవాడు మళ్ళీ బాబా దగ్గరికి అప్పుడప్పుడు ఆవిడ నేరుగా తీసుకొచ్చేది. అంత ప్రేమగా ఉండేవాళ్ళు. బాబా అంటే పిల్లలు కూడా, బాబాకి పిల్లలన్నా చాలా ఇష్టం. ఆ విధంగా 2-3 ఏళ్ళు వచ్చినాయి. ఆ పిల్లవాడు ఏం చేసేవాడు, బాబా మెడెక్కి కూర్చునేవాడు. ఆయన ఏమనేవాడు కాదు, అంత ప్రేమగా చూసేవాడు అతన్ని. అతని పేరేమిటయ్యా అంటే తాత్యా బాయాజీ పెట్టింది. ఆ తాత్యా పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. అయితే బాబా కొన్నాళ్ళ తర్వాత 4-5 ఏళ్లకి భిక్షకెళ్ళేవాడు షిరిడిలో. ఈ బాయాజీబాయి, లక్ష్మీబాయి షిందే, పక్కన శ్యామ, మహల్సాపతి, 4-5 ఇళ్ళు ఉంటే రోజు వాళ్ళ ఇంటికి భిక్ష తీసుకొచ్చేవాడు, ఇంకెక్కడికి వెళ్ళేవాడు కాదు. అయితే అప్పుడప్పుడు ఆయన బయట ఊళ్ళకి వెళ్ళేవాడు, జట్కా బండెక్కి, టాంగా బండెక్కి, గుర్రపు బండి, ఒక 3-4 కిలోమీటర్లు ఏదన్నా దగ్గరలో ఊరుంటే అటొక ఊరుంది, ఇటొక ఊరుంది, ఆ ఊళ్ళకి వెళ్ళేవాడు. అక్కడ సాయంత్రం దాకా ఏదో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యల పరిష్కారం చేసి వస్తూ ఉండేవాడు. అయితే బాయాజీబాయి రోజు భిక్షేసేది కదా, ఇక్కడికి తీసుకొచ్చేది గుడికి, ద్వారకామాయికి, బాబా దగ్గరికి తీసుకొస్తే ఏదన్నా రొట్టెలు చేసుకొని దాదాపుగా ఆయన పాన్ రోజు ఇక్కడికే చేసుకొని వచ్చుద్ది. అక్కడ గుడి దగ్గర ఆ ద్వారకామాయిలో చూస్తే బాబా ఇవాళ పక్క ఊరు వెళ్ళాడమ్మా అని చెప్పని అంటారు వీళ్ళు. వెంటనే ఆయన ఎత్తుక్కుంటూ మళ్ళీ ఇంకొక టాంగా ఎక్కి, గుర్రబండి ఎక్కి ఆ ఊరు వెళ్ళేది బాబాని ఎత్తుక్కుంటూ. ఆ ఊళ్ళో ఎతికేది, ఎక్కడున్నాడు బాబా, ఎక్కడున్నాడు అని చెప్పని వెతికి ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి మధ్యాహ్నం సమయానికి కరెక్ట్గా ఆవిడ తీసుకెళ్ళినటువంటి రొట్టెలు కానివ్వండి, ఇంకేదన్నా చపాతీలు కానివ్వండి, అన్ని కూడా తీసుకెళ్ళి బాబాకి తినిపించి తను తర్వాత తినేది. అప్పుడు బాబా ఏమనేవాడు, అక్క నాకు ఎంతో అదృష్టం, నాకు నువ్వు దొరకటం అక్క అని చెప్పని, సొంత అక్కలాగే నన్ను చూసుకుంటున్నావు అని చెప్పని బాబా అనేవాడు. నువ్వు కూడా నాకు తమ్ముడు లాంటి వాడివయ్యా, సొంత తమ్ముడు కన్నా ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నావు, నీలాంటి మహాత్ములు నాకు దొరకటం తమ్ముడుగా నా అదృష్టంగా భావిస్తున్నాను, గత జన్మ సుకృతం అని చెప్పని బాయాజీబాయి అనేది. ఆ విధంగా సొంత అక్క తమ్ముళ్లాగా ఉండేవాళ్ళు వాళ్ళు. చూసారా ఎంత ప్రేమ బాబా అంటే బాయాజీబాయికి. ఎక్కడో 2-3 కిలోమీటర్లు పోతే సరే ఎవరో ఒకరు పెడతారులే, అక్కడ తినొస్తాడులే, ఇవాళ ఏం మనం పోకపోతే ఏముంది, ఇంటి దగ్గరే ఉందాం అనుకునేది కాదు. ఆ ప్రేమ అటువంటిది అనమాట, తల్లి ప్రేమ అది. ఆ విధంగా జరుగుతూ ఉండేది. ఈ వాళ్ళ అబ్బాయి తాత్యా పెద్దవాడయ్యాడు. పెద్దవాడైన తర్వాత అతను ఆ గుడికి సెక్రటరీ అయ్యాడు. ఆ తరువాత మరి ఆయన ఈ సంస్థానానికే ప్రెసిడెంట్ అయిపోయాడు. చూసారా, బాబా దగ్గర ఆడుకున్న పిల్లవాడు చివరికి ఒక మంచి స్టేజికి వచ్చాడు ఈ బాయాజీబాయి కుమారుడు. ఆ విధంగా బాయాజీబాయి ఎంతో అభిమానంగా బాబాను చూస్తుండేది. వాళ్ళిద్దరు సొంత అక్కా తమ్ముళ్లాగా ఉండేవాళ్ళు. ఈ బాయాజీబాయి చరిత్ర ఇదనమాట, ఆవిడ ప్రేమ అభిమానం. కాబట్టి మనం కూడా ఎవరైనా మన ఇంటికి అతిథులు వస్తే నిజంగా మనం పెట్టగలిగితే ఎంతో అదృష్టము. సమయానికి వస్తే తినమనాలి, తినకపోతే కానీ వాళ్ళ ఇష్టం అనుకోండి. మనం చేసే మర్యాద చెయ్యాలి, అప్పుడే దాని ఫలితం అమోఘంగా ఉంటుంది. తప్పించుకొని పోకూడదు ఎంత పని ఉండా కూడా. దానివల్లే మనకి అన్నీ కలిసి వస్తాయి. ఆరోగ్యం కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, ఊహించినటువంటి ప్రతిఫలం కలుగుతుంది. ఇది బాయాజీబాయి యొక్క చరిత్ర. ఆపేసి.